ఆర్ఎస్ఎస్ జాతి ఐక్యతే లక్ష్యంగా సమాజ దేశ సేవ కోసం 100 సంవత్సరాలుగా పనిచేస్తూ ముందుకు కొనసాగుతుందని ఆర్ఎస్ఎస్ విభాగ ప్రచారకు భానుచందర్జీ అన్నారు. తిమ్మాపూర్ ఖండ ఆధ్వర్యంలో రామకృష్ణ కాలనీ ఏరియాలో పద సంచాలన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య వక్తగా హాజరైన భానుచందర్ మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా ఆర్ఎస్ఎస్ హిందూ సమాజ సంఘటన కార్యానికి శ్రీకారం చుట్టిందన్నారు. ప్రతి మనిషి కూడు, గూడు, గుడ్డ, విద్య, ఆరోగ్యం, సంస్కారం కలిగి ఉండటం పరమ వైభవ స్థితి అని ఈ కార్యక్రమంలో వ్యక్తిని వికసింపజేసే దిశలో సంఘం నిరంతరం ఆలోచిస్తుందన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఇండియన్ ఆర్మీ మాజీ సైనికులు శ్రీధర్, చిగురుమామిడి, గన్నూర్వరం, తిమ్మాపూర్ స్వయం సేవకులు పలువురు పాల్గొన్నారు.
సంఘము శతాబ్దిని పురస్కరించుకొని గ్రామ గ్రామంలో సంఘం యొక్క శతాబ్ది కార్యక్రమాలు నిర్వహిస్తున్నది. దాంట్లో భాగంగానే ఇవాళ రామకృష్ణ కాలనీలో పథసంచలనం కార్యక్రమం జరిగింది. ఇందులో 3 మండలాలకు సంబంధించినటువంటి స్వయం సేవకులు పాల్గొన్నారు. సంఘము ఈ శతాబ్ది సందర్భంగా ముఖ్యంగా 5 విషయాలపైన దృష్టి పెట్టింది. పంచ పరివర్తన అంటాం దాన్నే. ఒకటి కుటుంబ విలువలు, కుటుంబ ప్రబోధం కార్యక్రమం, కుటుంబం విలువలు కాపాడాలనే ఉద్దేశంతో ఒక పని చేయడము. రెండవది సమాజంలో ఈ యొక్క పర్యావరణ పరిరక్షణ విషయంలో కూడా పర్యావరణ పరిరక్షణ బాధ్యత అందరిది, ఇది సమాజం అంతా పాటించాలని చెప్పి సంఘం చెప్తున్నది. మూడవది స్వదేశీ విలువలు పాటించాలి, స్వసంస్కృతి స్వదేశీ విలువలు ప్రతి సమాజంలోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో సంఘం పనిచేస్తున్నది. నాలుగవది మన యొక్క పౌర విధులు అనే విషయంలో అంటే ఈ యొక్క ప్రభుత్వం ఏ యొక్క సమాజం నడవాలంటే కొన్ని పౌర విధులు ప్రభుత్వాలు నియమిస్తున్నది. ఆ ప్రభుత్వము పెట్టినటువంటి నియమాల్ని ఆచరించే పద్ధతి ఆచరించాలని చెప్పేసి సంఘము పిలుపునిస్తున్నది. కాబట్టి ఇంకోటి సామాజిక సమరసత, అంటే అన్ని కులాల మధ్యలో అన్ని కులాలు ఒకటే, కులాల మధ్యలో సామరస్య భావన ఉండాలి అనేది సంఘం చెప్తున్నది.